నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th జనవరి 2026, బుధవారం సాయంత్రం. ఈరోజు విడస్తున్న ఈ బండి Volkswagen Polo Highline GT, 2017 June manufacturing, 2018 April registration, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. బండ్లే మైనస్లు ఏమున్నాయంటే ఇన్సూరెన్స్ అయిపోయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే, లెఫ్ట్ సైడ్ ఫెండరు పెయింట్ అయింది, బంపర్ పెయింట్ అయింది, ప్లస్ ఈ హెడ్ లైట్కు లోపల రిపేర్ చేసారు. 1,49,200 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. చాబీ స్టార్ట్ వస్తుంది. Alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, auto climate ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్ బండి. 2017 జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి, manual transmission. Volkswagen Polo GT Highline, 2018 registration, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఆ బండికి ఒకవేళ మన లోన్ పోయేది ఉంటే, ఇన్సూరెన్స్ లేకపోతే మనమే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఒకసారి బండి మొత్తం చూడు. నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది సార్, దానికే కాల్ చేయండి. అదే. Thank you. ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఫ్రంట్ పొజిషన్లో ఈ హెడ్ లైట్లకు ఇక్కడ రిపేర్ చేసిర్రు. ప్లస్ ఈ హెడ్ లైట్కి కూడా ఇది లోపల రిపేర్ అయింది, ఇది క్లిప్ ఇరిగిపోయింది. ప్లస్ ఈ ఫెండర్ పెయింట్ అయింది సార్, దీని మీద పెయింట్ పడ్డది. ఈ పెయింట్ దీనికి కూడా పడ్డది రబ్బర్కి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. ఫ్రంట్ పొజిషన్లో ఒరిజినల్ ఉంది, అప్రాన్లో ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు, ఇంజన్ సీల్ ఉంది, లోపల ఏబిఎస్ ఉంది. బానట్ వేసే తమ్మి. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా 70-75% ఉన్నాయి సార్. వోక్స్ వ్యాగన్ పోలో, ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్ బండి. 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. 33 వరకు జీవితకాలం ఉంటుంది బండికి. Dicky door original, dicky glass original. Stepney tyre కూడా 30% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ వచ్చింది. వోక్స్ వ్యాగన్ పోలో జీటీ హైలైన్, ఇది టాప్ ఎండ్ మోడల్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి సార్. ఒక్క డోర్ కూడా మారలేదు బండ్లే.
Four power windows, power steering వస్తుంది దీనికి. Central locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్. 1,49,105 కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి. ఆటో క్లైమేట్ ఉంది. 6 speed, 5 speed gear box వచ్చింది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. రైట్ సైడ్ ఫుట్ రెస్ట్ damage ఉంది. ఈ బండికి లోన్ లేదు సార్, ఇన్సూరెన్స్ లేదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. బండి మాత్రం ఏ పీస్ రీప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.